డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఒక సగటు భారతీయుడిని, ఒక హిందువుని. అదేంటి మీరంతా నాస్తికుడు అనుకుంటున్న నాగబాబు హిందువుని అంటున్నాడని అనుకుంటున్నారా?
అవాక్కయ్యారా?
దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ నాకు తెలుసు. I don't believe in God. నీకు చెప్పాను నేను. దేవుడు అనేది మన కన్వీనియన్స్ కోసం మనం తయారు చేసుకున్నాం అసలు.
ఈ పుణ్యభూమిలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. కట్ చేస్తే
నేను నాస్తికుడు, నేను దేవుడు నమ్మను.
Yes sir.
దేవుడు నమ్మను. I don't believe in the existence of God.
నేను నికార్సైన హిందువుని. కట్ చేస్తే
Somewhere I realize there is no God.
Super.
Only I believe in creation.
అంటే ఏ టైంలో అనిపించింది సార్ మీకు there is no God అని?
ఒక 7-8 ఏళ్ల క్రితం నుంచి I total out of.
Okay.
Cut చేస్తే ఒక ప్రౌడ్ సనాతన హిందువుని.
దేవుడు నేను లేని నమ్మనప్పుడు మతాన్ని ద్వేషించడం అవసరం లేదు, మతాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు కదా.
కరెక్ట్.
దేవుడిని నమ్మితే నేను హిందూ దేవుడిని నమ్మితే ఏ క్రిస్టియన్ విమర్శిస్తాను, లేకపోతే నేను ఏ క్రిస్టియన్ అయితే ఇస్లామో హిందూనో, ఇస్లామిక్ అయితే అసలు నేను దేవుడే నమ్మనప్పుడు మతాన్ని ఎలా విమర్శిస్తాను?
కట్ చేస్తే అయినా వీళ్ళకి అవతల వాళ్ళ పర్సనల్ జీవితాల మీద ఉన్న ఇంట్రెస్ట్ మన హిందూ దేవాలయాల మీద ఎక్కడ ఉంటుంది?
టీడీపీ హయాంలో జరగలేదండి, ఎన్ని దారుణాలు జరిగినాయండి. అసలు ఏమన్నా విలువ ఉందా హిందూ మతానికి టీడీపీ టైంలో? లేదు, there is no value.
Cut చేస్తే కానీ ఈరోజు హిందువుల మీద ఎక్కడ లేని ప్రేమ వలకబోస్తున్న వైసీపీ నాయకుడు గారు కనీసం ఫార్మాలిటీకైనా ఒక ట్వీట్ కానీ ఒక వీడియో బయట కానీ పెట్టారా?
మహాత్మా గాంధీ హత్యకు కారణమైన గాడ్సేకు అనుకూలంగా ట్వీట్ చేసి కొత్త వివాదానికి ఆజ్యం పోశారు. గాంధీని చంపితే అపఖ్యాతి పాలవుతానని తెలిసినా గాడ్సే తను అనుకున్నది చేశాడని, కానీ నాథురాం దేశభక్తిని శంకించలేదని, ఆయన ఒక నిజమైన దేశభక్తుడని నాగబాబు సర్టిఫికెట్ ఇచ్చేశారు.
ఈ దేశంలో హిందువుగా పుట్టడం కన్నా ఒక గాడిదగా పుట్టడం బెటర్ అని ఆగ్రహం వ్యక్తం చేశాడు.
ఒక ప్రౌడ్ సనాతన హిందువుని. కట్ చేస్తే
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న.
నేను నాస్తికుడు, నేను దేవుడు నమ్మను.
Yes sir.
Cut చేస్తే
నేను ఇంటర్మీడియట్లో చదువుకున్నప్పుడు వాడు పాస్టర్ అయిపోయాడు. సో తను కూడా నన్ను బ్యాప్టైజ్ చేశాడు. నా మంచి క్లోజ్ ఫ్రెండ్ నాకు.
నువ్వు ఎవరిని, అదే ఏ మాఫియాని సంతోషపెట్టడానికి ఇది చేసావో అర్థం కానంత అమాయకులు అనుకుంటున్నావా ప్రజలు?